అందరికీ నమస్కారం. అత్యంత పవిత్రమైన ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి చాలా విశిష్టమైన రోజని అందరికీ తెలిసిందే. ఈ కార్తీక పౌర్ణమికి సంబంధించి ఎన్నో పురాణ కథలు ఉన్నాయి. అందులో ఒకటి, పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు అతడికున్న అత్యంత శక్తి సామర్థ్యాల వల్ల విశ్వాన్ని అల్లకల్లోలం చేస్తూ ఉండేవాడు. ఆ రాక్షసుని చూసి దేవతలు సైతం భయపడేవారు. అతడికి తారాక్షుడు, కమలాక్ష, విద్యున్మాలి అనే ముగ్గురు కుమారులు ఉండేవారు. అయితే ఈ రాక్షసుడి ఆగడాలని తట్టుకోలేక దేవతలందరూ శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి, స్వామి, మేము ఆ రాక్షసుడి ఆగడాలను తట్టుకోలేకపోతున్నాం, మమ్మల్ని ఆ రాక్షసుడి బారి నుండి రక్షించమని వేడుకుంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వాళ్ళతో, శివుడికి జన్మించిన కుమారుడి వల్లే తారకాసురుడు సంహరించబడతాడు అని చెప్తాడు. కానీ శివుడు ధ్యానంలో ఉంటాడు. ఆ ధ్యానాన్ని భగ్నం చేయడం కోసం శ్రీ మహావిష్ణువు మోహిని అనే అందమైన స్త్రీ రూపం ధరించి శివుడి దగ్గరికి వెళ్తాడు. శివుడు తపస్సు భగ్నమై మోహిని అందానికి ముగ్ధుడై కలవడం చేత కార్తికేయుడు జన్మిస్తాడు. ఈ కార్తికేయుడి జననం కృత్తికా నక్షత్రంలో ఈ కార్తీక పౌర్ణమి రోజే జరిగింది. ఇంకా కార్తికేయుడే తారకాసుడిని సంహరిస్తాడు. ఇంకా తండ్రి మరణ వార్త విన్న తారకాసుడి ముగ్గురు కుమారులు చాలా బాధపడతారు. అనంతరం ముగ్గురు కలిసి బ్రహ్మదేవుణ్ణి వరం కోరుకునేందుకు కఠోర తపస్సు చేస్తారు. బ్రహ్మ వాళ్ళ తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. అప్పుడు ముగ్గురు బ్రహ్మని చిరంజీవిగా ఉండేలా వరం ఇమ్మని అడుగుతారు. అయితే బ్రహ్మ ఈ వరం కాకుండా ఇంకేదైనా కోరుకోమని చెబుతాడు. అప్పుడు ముగ్గురు బాగా ఆలోచించి బ్రహ్మని మూడు వేరువేరు నగరాలు నిర్మించి ఇవ్వమని అడుగుతారు. ముగ్గురు మొత్తం భూమి ఆకాశంలో తిరుగుతారు. అనంతరం వెయ్యేళ్ల తర్వాత ముగ్గురు కలుసుకుని మూడు నగరాలు ఒకటయ్యాక మూడు నగరాలను ఒకే బాణంతో ధ్వంసం చేసే సత్తా ఉన్న దేవుడే తమ చావుకి కారణం కావాలని కోరుకుంటారు. అప్పుడు బ్రహ్మ వాళ్లకు ఆ వరం ఇస్తారు. ఆ వరం పొందిన ముగ్గురు చాలా సంతోషిస్తారు. బ్రహ్మ వాళ్ళకి మూడు నగరాలు నిర్మించి ఇస్తాడు. తారక్షుడికి బంగారు నగరం, కమలాక్ష కోసం వెండి నగరం, విద్యున్మాలి కోసం ఇనుప నగరాన్ని నిర్మిస్తారు. ముగ్గురు కలిసి మూడు లోకాలపై దండెత్తుతారు. ఈ రాక్షసులను చూసి ఇంద్రుడు భయపడి శివుడి దగ్గరికి వెళ్ళి శరణు కోరుతాడు. వెంటనే శివుడు ఆ రాక్షసులను సంహరించడానికి ఒక దివ్యమైన రథాన్ని నిర్మిస్తాడు. ఆ రథం సాయంతో ముగ్గురు రాక్షసుల్ని సంహరిస్తాడు. దేవతలంతా దాంతో శివుడిని త్రిపురారి అని పిలుస్తారు. అయితే ఈ రాక్షస సంహారం కార్తీక మాసంలోని పౌర్ణమి రోజున జరిగింది కాబట్టి ఈ పౌర్ణమిని త్రిపుర పౌర్ణమి అని కూడా పిలుస్తారు. ఇంకా వేదాలను అపహరించి సముద్రంలో దాక్కున్న సోమకాసురుణ్ణి సంహరించేందుకు శ్రీహరి మత్స్యావతారం ధరించింది కూడా ఈ పౌర్ణమి రోజే. ఇంకా దత్తాత్రేయ జన్మదినం కూడా ఈ రోజే. ఈ పౌర్ణమిని దేవ దీపావళి, కుమార దర్శనం అని కూడా పిలుస్తారు. ఇంకా ఈ రోజున రాసలీల మహోత్సవాన్ని జరుపుతారు.
దానికి కారణం యోగ సిద్ధులైన గోపికలను వాసుదేవుడు అనుగ్రహించిన శుభదినం. నేడు సముద్ర స్నానం, శివారాధన, అభిషేకం, ఉసిరి దీపాలను వెలిగించడం విశేషమైన ఫలితాలను ఇస్తాయి. ఇంకా మహిషాసుర వధ సందర్భంలో పార్వతీదేవి అనుకోకుండా శివలింగాన్ని బద్దలు చేసిన పాపానికి పరిహారంగా కార్తీక పౌర్ణమి వ్రతం చేసి దోష నివారణ చేసుకున్నదని పురాణ కథనం. క్షీరసాగర మథనం సందర్భంగా వెలువడిన హాలాహలాన్ని శివుడు మింగి లోక సంరక్షణ చేసినందుకు సంతోషంగా ఈ రోజునే జ్వాలాతోరణోత్సవాన్ని నిర్వహిస్తారు. పితృదేవతల ప్రీత్యర్థం ఒక కోడెదూడను ఆబోతుగా వదులుతారు. ఇలా చేయడం వల్ల గయలో కోటి సార్లు శ్రాద్ధం నిర్వహించిన పుణ్యఫలం లభిస్తుందని విశ్వసిస్తారు. శివాలయంలో ఈ రోజున నందాదీపం పేరుతో అఖండ దీపాన్ని వెలిగిస్తారు. నవంబర్ నాలుగు మంగళవారం కార్తీక పౌర్ణమి సందర్భంగా అందరిపై ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.